అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ 2 సంవత్సరాల రద్దు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులు అన్నీ కూడా సకాలంలో జరగాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరికీ కూడా బకాయిలు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కీలక పోస్టుల్లోని రిటైర్డ్ ఉద్యోగులు తొలగింపు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. సో రాష్ట్ర వ్యాప్తంగా పలు కీలక శాఖల్లో పలువురు రిటైర్డ్ ఉద్యోగులు సేవలు అందించాలని గత ప్రభుత్వ ఉత్తర్వులను ప్రస్తుత ప్రభుత్వం గురువారం రద్దు చేసిందండి. అటువంటి వారిని వెంటనే తొలగించాలని, లేక తక్షణమే ఆయా ఉద్యోగుల నుంచి రాజీనామా పత్రాలు తీసుకోవాలని హెచ్ఓడీలు, ప్రభుత్వ కార్యదర్శులు, సెక్రటరీలకు సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. అయితే రిటైర్డ్ ఉద్యోగుల తొలగింపులకు సంబంధించిన నివేదికను ఈ నెల 24వ తేదీలోగా ఇవ్వాలని కూడా నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. ఉద్యోగ విరమణ చేసిన వారి సేవలు ఆ శాఖలో తప్పనిసరి, అవసరమైతే నిబంధనలు అనుసరించి ప్రభుత్వం వద్ద నూతనంగా ఉత్తర్వులు పొందాలని సూచించారు. అలాగే ఉద్యోగ విరమణ చేసిన వారు అత్యధికంగా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, జలవనరులు, గృహ నిర్మాణ శాఖలో పనిచేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అంతేకాకుండా ఆయా ఉద్యోగులకు నిబంధనలకు మించి వేతనాలు చెల్లిస్తున్నట్లు ప్రచారము జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే రిటైర్డ్ అయ్యారో ఆ ఉద్యోగులకి సంబంధించి ఇంకా సేవలు అందించాలని గత ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వులను ఈ ప్రభుత్వం అయితే రద్దు చేయడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది. Thank you friends, have next day.